తెలుసా? మన బిడ్డకు ఒక భార్య వస్తుంది. ఆ భార్య మనకు కోడలు. అంటే మన బిడ్డకు వచ్చిన భార్య మన కోడలు, మన కూతురుతో సమానం. మనకు కూడా ఆడపిల్లలు ఉంటారు. వారిని ఏ విధంగా మనం ప్రేమిస్తామో, మన కూతుర్ని మనం ఏ విధంగా ప్రేమిస్తామో మన కోడల్ని కూడా అలాగే ప్రేమిస్తే ఆమె మనల్ని తన తల్లిదండ్రులా చూసుకుంటుంది. తన తల్లిదండ్రులకు ఇచ్చే స్థానాన్ని మనకి ఇస్తుంది. అలా కాకుండా ఇరుగు పొరుగు వారి మాటలు నమ్మి మనం మన కోడల్ని వేధింపుల పాలు చేస్తే ఆమె కూడా మనల్ని అసహించుకుంటుంది, తిరస్కరిస్తుంది, పొరుగువారిలాగే చూస్తుంది. ఇది మాత్రం గ్రహించు. కోడల్ని కూతుర్లా ప్రేమించు.